మాజీ మంత్రి జోగి రమేష్ పై జరిగిన దాడిని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఖండించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, వెంటనే రాష్ట్రపతి పాలన పెట్టాలని వెల్లంపల్లి డిమాండ్ చేశారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలపై కేంద్రం జోక్యం చేసుకోవాలి అంటున్న వెల్లంపల్లితో మా ప్రతినిధి Ramesh face to face.
Y S R Congress party నేతల మీద వరుసగా దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మాజీ మంత్రులు అంబటి రాంబాబు నివాసం పైన దాడి జరిగినటువంటి ఘటన మరొక ముందే మరో మాజీ మంత్రి జోగి రమేష్ నివాసం పైన కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేశారు. ఈ దాడులకు సంబంధించి మనతో మాట్లాడటానికి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్, నిన్న అంబటి రాంబాబు నివాసం పైన దాడి జరిగింది, ఈరోజు జోగి రమేష్ ఇంటిపైన దాడి జరిగింది. ఈ దాడులను మీరు ఎలా చూస్తూ ఉన్నారు?
చాలా దారుణం సార్. ఇది ఒక రాక్షస పా రాక్షస పాలన ఏదైతే జంగిల్ రాజ్ అని చెప్పన్నారో ఆ ఆ పరిపాలన ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. గతంలో ఆంధ్ర రాష్ట్రంలో చూ ఎక్కడైనా భారతదేశంలో చూసుకుంటే బీహార్ని బాగా ఇటువంటి పరిపాలన కనబడుతుందని చెప్పంటారు. దాన్ని బీహార్ని తరలనే విధంగా ఈరోజు కూటమి పరిపాలన కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటికీ జోగి రమేష్ గారి మీద ఎనభై మూడు రోజులు తప్పుడు కేసులో రిమాండ్లో ఉంచారు. అయినా కానీ కసి చాలక అతను అయినా కానీ చెప్పిన మాట వినట్లేదు. ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుంటున్నాడు, ప్రశ్నిస్తున్నాడని చెప్పి ఉద్దేశంతో ఈరోజు అతను యాక్చువల్గా రేపు మార్నింగ్ కోర్టు వాయిదా ఉంది మొలక మొలకలపల్లిలో. అక్కడికి వెళ్తే ఇంట్లో వా తను లేని టైంలో ఇంటికి వెళ్ళి చాలా దారుణంగా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా భయభ్రాంతులు అయిపోయే విధంగా తెలుగుదేశం జెండాలు పట్టుకొని రాళ్ళు పట్టి ఇసిరేసి కర్రలు పెట్టి అద్దాలు పగలు కొట్టి పెట్రోలు కిరసనాయిలు సీసాలు తీసుకొచ్చి ఇళ్లలో ఇసిరేయడం అంటే ఏ విధమైన మెసేజ్ ఈ రాష్ట్రంలో వెళ్తుంది అంటే రాక్షస పరిపాలన ఇక్కడ జరుగుతుంది. నేను దానికి చెప్తే ఇప్పటికి ఆల్రెడీ మొన్న విడదల రజని గారి మీద రోడ్డు మీద దాడి చేయడం కానివ్వండి, నిన్న అంబటి రాంబాబు గారి మీద రోడ్డు మీద దాడి చేయడం, మళ్ళీ ఇంటికి వెళ్ళి మొత్తం ఇల్లంతా కూడా ధ్వంసం చేసేయడం, నిప్పు పెట్టేయడం, కార్లు దా దహ మొత్తం కూడా దా నాశనం చేయడం, వీటన్నిటి చూసి మళ్ళీ అంబటి రాంబాబు గారి మీద మళ్ళీ తిరిగి కేసు కడుతున్నారు. మళ్ళీ దాని మీద ఈరోజు జోగి రమేష్ గారి మీద పూర్తిగా కూడా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేది పూర్తిగా కూడా విఘాతం అయిపోయినాయి. ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పరిపాలనలో పూర్తిగా కూడా విఫ విఫలమైపోయింది. అందుకనే రాష్ట్రపతి పాలన విధించాలి రాష్ట్రానికి, కేంద్ర బలగాలు రావాలి, కేంద్రం ఇన్వాల్వ్ కావాలి. ఈ రాష్ట్ర భద్రత రాష్ట్రాన్ని భద్ర రాష్ట్రాన్ని భద్రతపరిచే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మీ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను.
సో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఈ వ్యాఖ్యల కారణంగానే ఇలాంటి దాడులు జరుగుతున్నాయని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. వీటికి సంబంధించి ఏమంటారు?
సార్, ఒక్కొక్క ఒక్క మాట మీరు ఒక్కసారి గమనిస్తే అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడిన కానివ్వండి, అతను ఎవరు పట్టాభి మాటలు మాట్లాడిన కానివ్వండి, అసలు అంత దాకా సార్ chandrababu నాయుడు, నారా లోకేష్, pawankalyan pawankalyan ఏమన్నాడండి, మక్కలు తీసేస్తాను, ఈ చేతులకు రేఖలు లేకుండా చేస్తాను, ఇన్ని మాట్లాడి మాట్లాడిన వ్యక్తులు మరి వీళ్ళు మాట్లాడినప్పుడు మరి అప్పటికి మరి లా అండ్ ఆర్డర్ బాగానే ఉంది ఆ రోజు?
మాటలు అనేది ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నిస్తారు. ప్రశ్నే మీరు అడగకూడదు అని చెప్పనే విధంగా అసలు మిమ్మల్ని ప్రశ్నించకూడదు, మమ్మల్ని అడగకూడదు, మీరెవరు అడగడానికి, అడిగితే మీ మీద దాడులు చేస్తామంటే ఇక పరిపాలన ఎందుకు అవుతుంది? అది పూర్తిగా కూడా శాంతి భద్రతలు అనేది ఆంధ్ర రాష్ట్రంలో క్షీణించిపోయినాయి. పోలీసు వ్యవస్థ అనేది జీ హుజూర్ అనే విధంగా తప్ప పోలీసు వ్యవస్థ అనేది ఎక్కడా కూడా రక్షణ కల్పించడంలో విఫలమైపోయింది. ఈ రాష్ట్రానికి శాంతి భద్రతలు కాపాడే అర్హత కానీ chandrababu లేదు కాబట్టి మేము రాష్ట్రపతి పాలనకి మేము డిమాండ్ చేస్తున్నాం.
సో అంటే నిన్న మాజీ మంత్రి అంబటి రాంబాబు కావచ్చు, ఇప్పుడు జోగి రమేష్ కావచ్చు, ఇంకా కొంతమంది మీద కూడా వరుసగా దాడులు జరుగుతూ ఉన్నాయి. సో ఈ దాడుల నేపథ్యంలో మీరు పార్టీ పరంగా పార్టీ కార్యకర్తలు కానీ శ్రేణులు కానీ ఎలాంటి పిలుపుబోతున్నారు? రెండోది, మీరు పార్టీ పరంగా ఈ దాడులకు సంబంధించి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
తప్పకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలమైన మెసేజ్ ఇస్తారు, మా అందరికీ కూడా అండగా ఉంటారు. ఎవరైతే ఈరోజు అంబటి రాంబాబు గారు కావచ్చు, జోగి రమేష్ గారు కావచ్చు, ఇతర ఇబ్బందులు పడతారో ప్రతి ఒక్కళ్ళం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మొదలు కింద కార్యకర్త వరకు కూడా ప్రతి ఒక్కళ్ళం తోడుగా ఉంటాం. ఏదో ఇవాళ కష్టాలు వచ్చినాయి కదా అని చెప్పని తప్పుకునే ఎవరు ఎవరు కూడా చేయరు. నూటికి నూరు రూపాయలు వాళ్ళందరికీ పార్టీ అండగా ఉంటుంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు రానున్న రోజుల్లో టూ పాయింట్ ఓ గ్యారంటీ చూస్తారు.
మొత్తంగా ఈరోజు మాజీ మంత్రులపైన జరుగుతున్న